నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలోని సత్యశోధక్ పాఠశాలలో సత్యశోధక్ సమాజ్ 151వ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకుని సత్యశోధక్ పాఠశాలలో ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, భారతదేశంలో అనేక శతాబ్దాలుగా సమాజంలో పేరుకుపోయిన అంటరానితనం, అస్పృశ్యత, వెట్టి చాకిరీ, బానిసత్వం, కుల, మత, లింగ వివక్షత లాంటి సామాజిక రుగ్మతలతో కొట్టుమిట్టాడుతున్న ఆనాటి కాలంలో ఆధునికత, విద్యాభివృద్ధితో సమూల మార్పులు తీసుకురావటానికి 1873న పూణేలో స్థాపించబడిన ఒక సామాజిక సంస్కరణ సంఘమని, అవిరామంగా ఎన్నో ఆటంకాలు ఎదురైనా సామాజిక అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమించిన దార్శనికత, సాధికారత సమాజ వికాసానికి సోపానమైందని పేర్కొన్నారు. అందరికీ విద్య, సాంఘిక వివక్షతల అంతం, సమాజ స్థాపన ధ్యేయంగా మానవత్వం పరిమళించే విలువలు సమాజ నిర్మాణమైన లక్ష్యముగా కృషి చేసిన పూలే దంపతులు కొన్ని తరాలకు ఆదర్శమని ఆయన అన్నారు. రేపటి ఉజ్వలమైన సమాజ నిర్మాణ క్రమంలో తన వంతు పాత్ర పోషించి పూలే సత్యశోధక్ సమాజ్ ఆశయాల సాధనకు మనమందరం పాటుపడదామన్నారు. కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది మరియు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మానవత్వం, మానవీయ విలువలు ప్రణమిల్లాలి. రేపటి సమాజ వికాసానికి ఈ తరం విద్యా సామర్థ్యాలు మాత్రమే అని గట్టిగా నమ్మే పుణ్య దంపతులు మహాత్మా జ్యోతిరావు పూలే మరియు సావిత్రిబాయి పూలే. ఆ మహనీయులు కలలు కన్న సర్వజనుల సాధికారత గల సమాజ నిర్మాణానికి మనందరం పాటుపడి వారి ఆశయాలకు సోపానాలను నిర్మిద్దాం. జై హింద్, జై భీమ్.